Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చింది. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు రైతు బంధు సాయం గురించి కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రైతు బంధు సాయాన్ని పొడిగిస్తూ కేవలం ఇన్ని ఎకరాల వారికి మాత్రమే పైసలు అనేది జమ చేస్తాం, ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి పైసలు అయితే జమ అవుతాయని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున వారు వేసినటువంటి ఎకరాలను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తూ వస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం మూడు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు అయితే జమ చేశామని, ఇక మిగిలిన వారికి వచ్చే నెల ముప్పై ఒకటిలోపు అంటే ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు కూడా వారి యొక్క ఖాతాల్లోకి పూర్తి స్థాయిలో రైతు బంధు సాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారండి.
ఫ్రెండ్స్, ఇతనే.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కేవలం మూడు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు అయితే జమ చేశామని, ఇక మిగిలినటువంటి కేవలం పది ఎకరాల వరకే రైతు బంధు సాయాన్ని అందిస్తామని కూడా చెప్పడం జరిగిందండి. కాబట్టి రైతులకు కేవలం పది ఎకరాల వరకు మాత్రమే మనకు డబ్బులు అయితే వేస్తారు, మిగిలిన మిగిలిన వారికి డబ్బులు అయితే వేయరనమాట. కాబట్టి ఎవరైతే మనకు పది ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి మీరు మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా డబ్బులు అయితే జమ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి మీకు కేవలం మూడు ఎకరాల వరకు అయితే జమ అయింది ఇప్పటి వరకు. ఇక ఏడు ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే జమ చేస్తాం, మార్చి ముప్పై ఒకటి లోపు పూర్తి స్థాయిలో జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు.